Hi friends, welcome to A Stock Guru. So ఇప్పుడు ఆల్రెడీ 2200 ప్రాఫిట్తో ఉన్నాను. ఒక మంచి ప్లేస్మెంట్కి వస్తే నేను ఒక పుట్టు తీసుకుందామని వెయిట్ చేస్తున్నాను. సో నేను ఊహించిన ప్లేస్మెంట్ ఇది. ఈ ప్లేస్మెంట్కి వస్తే ఒక పుట్టు తీసుకుందామని చూస్తున్నాను, దానికోసం వెయిటింగ్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి, పుట్టు తీసుకుంటానా లేదా, వస్తాడా రాడా, తీసుకుంటూ మళ్ళీ ఎక్కడ వరకు యావరేజ్ చేసుకుని ఎంత ప్రాఫిట్తో క్లోజ్ చేస్తున్నా అన్నది, trading అనేది ఎలా ఉంటుంది ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడాలనుకుంటే చూడండి. Thanks for watching. Wait for entry as per my view. So ఈ ప్లేస్మెంట్కి వస్తే నేను పుట్టుకెళ్దామని చూస్తున్నా, అంతవరకు ఎంట్రీ ఇవ్వను నేను. కాల్ రెడీ ఉండు. సో trading అనేది మూమెంటం ఫ్రెండ్స్, మూమెంట్లోనే మనం 4 రూపాయలు సంపాదించుకోవాలి. పుట్టు రెడీగా ఉండరా. మన వ్యూ ప్రకారం వాడు వస్తేనే ఎంట్రీ ఇద్దాం, లేకుంటే లేదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఎంత ప్యానిక్ చేసినా మనం ప్యానిక్ గురవ్వద్దు. వాడు ఏమన్నా కానివ్వండి, మనం అనుకున్న వ్యూ ప్రకారం వస్తే ఎంట్రీ ఇస్తాం, లేకుంటే లేదు. అప్పుడే ఒక రూపాయి లాభం సంపాదించుకునే అవకాశం ఉంటుంది, లేకుంటే నష్టం సమర్పించుకోవాల్సి ఉంటుంది మాత్రమే. మంచి పొజిషన్ ఎంట్రీ ఇవ్వడం కోసం అయితే అంత ఈజీగా ఇవ్వడాడు. అవును, వెయిట్, కానీ పొజిషన్ కాదు అది, కాస్త బాగాలి. రెడీగా ఉండు కాల్కి.
ఒక ఎంట్రీ ఇచ్చే, ఒక ఎంట్రీ 150. సో 195కి కాల్ ఎంట్రీ ఒకటి ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంకొంచెం కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది, బట్ 195కి ఇచ్చే కాల్ ఎంట్రీ. ఇది పుట్టిల్లుదంటవా? ఇంకొకటి రెడీగా ఉండు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒక విషయం గమనించవచ్చు, ఎంత ప్యానిక్ చేసినా పెద్ద నష్టానికి మనకి రాలా. కారణం ఏమంటే ఒకటే లాట్ గుర్తుంచుకోండి. అందుకే ఎప్పుడు హెవీ లాట్స్ ఉండకూడదు. ఒకటే లాట్ ఉంటే పెద్ద నష్టం ఉండదు మనకు వచ్చినా కూడా. 194 తీసుకున్నాం మనం. ప్రజెంట్ ఎంతలో ఉన్నాడు? 190లో ఉన్నాడు. ఆల్మోస్ట్ 170కి వెళ్ళి మీరు చూశారు కదా. స్క్వేర్ ఆఫ్ చేయదు ఆగు యోగి విజయ్, నీకు 420 పక్కా వెళ్ళాల్సింది. 420కి వెళ్ళి స్క్వేర్ ఆఫ్ చేయి.
205 ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 194లో తీసుకున్నాం మనం. నేను వెయిట్ చేస్తున్నా, ఈ ప్లేస్మెంట్కి పక్కా రావాల్సింది. ఇక్కడికి పక్కా వెళ్తాడు, అట్లీస్ట్ ఈ ప్లేస్మెంట్కి వెళ్తే మనం ప్రాఫిట్ బుక్ చేద్దాం నా వ్యూ. సరే నీ ఇష్టం, ఉండొచ్చు, హ్యాపీ, ఏం ప్రాబ్లం లేదు, పైకి వెళ్ళాల్సిందాడు. 420కి పక్కా వెళ్తారు బ్రదర్, 420కి వెళ్ళాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. 480 టార్గెట్, బట్ 420 పక్కా వెళ్ళాల్సిందే యాజ్ పర్ వన్ సినారియో. ఏం కాదు, వెయిట్ చేయి. సో ఫ్రెండ్స్ ఇక్కడ 2 వ్యూస్ ఉన్నాయి. ఒకటి 1 2 కిందకి వెళ్ళే అవకాశం ఉంది, డౌన్ ట్రెండ్ కాబట్టి. యాజ్ పర్ my view ఇక్కడ టచ్ చేసి కిందకి వెళ్తాడన్నది నా వ్యూ అనమాట. అందువల్ల నేను తీసుకుని కాన్ఫిడెంట్గా వెయిట్ చేస్తూ ఉన్నా వస్తాడని నమ్మకంతో. ఒకవేళ రాకపోతే చిన్న నష్టంతో క్లోజ్ చేసుకుంటా. మనం ఏం దేవుళ్ళం కాము కదా, ఖచ్చితంగా పైకి వస్తాడనుకోవడానికి. ఒక వ్యూ మాత్రమే. చూసారా? వెయిట్ చేయి, వెయిట్ చేయి, ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా పైకి వెళ్ళాలి, వెయిట్ చేయి. 210, 210లో ఉంది ఫ్రెండ్స్ ప్రజెంటు. 215, 215 క్రాస్ అయితే స్క్వేర్ ఆఫ్ చేయి. 215 క్రాస్ అయిన తర్వాత ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంతకుముందు మనం ఈ లాట్ తీసుకున్నప్పుడు 2200గా ఉండింది. ఇప్పుడు 2600, అరౌండ్ 2600గా ఒక్కటే లాట్తో. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 194కి తీసుకోవడం జరిగింది. 213, 215 స్క్వేర్ ఆఫ్ చేస్తే 213 క్రాస్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ 20 రూపీస్ ప్రాఫిట్తో మనం క్లోజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో మనము సరైన పొజిషన్లో ఎంట్రీ ఇచ్చి క్వాంటిటీ తగ్గించి తక్కువ ఒకటే లాట్ మ్యాక్సిమం ఒకటి ఆ రెండు లాట్స్తో జాగ్రత్తగా చేసుకుంటున్నట్లయితే నష్టాలు వెళ్ళే అవకాశాలు ఉండవు ఫ్రెండ్స్. బట్ అది సరైన పొజిషన్ ఎక్కడ ఏంటి అనేది అంత ఈజీ కాదు, అది బై ఎక్స్పీరియన్స్ వస్తుంది సబ్జెక్ట్ తప్పితే మాట్లాడుకున్నంత ఈజీ కాదు. కాబట్టి నేను ఆప్షన్ ట్రేడింగ్స్కి కంపల్సరీ నేను సపోర్ట్ చేయను అందరినీ. నేర్చుకోండి, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు బాగా నేర్చుకున్నాక ఆటోమేటిక్గా మీరే ఎంట్రీ ఇస్తారు. ఒకరు ఒకరి సలహా సహాయం తీసుకోకుండా మీరే చేసుకోగలుగుతారు. అది నా opinion friends. So live trade చేస్తూ ఉన్నాను నేను. ఒక మంచి పొజిషన్కి వస్తే ఒక మంచి ఎంట్రీ లాట్స్ ఇచ్చి ఒక మంచి ప్రాఫిట్తో క్లోజ్ చేసి వీడియో మీకు పెడదాం అనుకుంటున్నాను నేను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. సో ఓవరాల్గా ప్రజెంట్ అయితే 2586 అరౌండ్ 2600 ప్రాఫిట్తో క్లోజ్ చేయడం జరిగింది నా మార్కెట్ ప్రజెంట్ ప్రాఫిట్. సో కొంచెం పైకి వెళ్తే పుట్టు, ఈ కిందకు వస్తే కాలు తీసుకుందామనే ఉద్దేశంతో మీరు చూస్తున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మార్జిన్స్ కరెక్ట్గా ఉన్నాయి, మధ్యలో ఉంది ఈ trend as per this trend line. ఒక్కసారి మీకు చూపిస్తాను నేను, అంటే ఎలా మనం ఇంత కాన్ఫిడెంట్గా వెయిట్ చేయగలుగుతాము అనే దానికోసం. చెప్పరా? Okay okay okay. ఎలా మనం ఇంత కాన్ఫిడెంట్గా ఉండగలుగుతాం అనే విషయం మీకు ఒకసారి నేను వివరించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎందుకు నేను ఇంతకుముందు ఇక్కడ ఇంత స్ట్రాంగ్గా వెయిట్ చేశాను నేను అంటే, ఖచ్చితంగా ఒక వ్యూ ప్రకారం ఫ్రెండ్స్ చూడండి, ఒక వ్యూ ప్రకారం 1 ఇది మెయిన్ వ్యూ. యాక్చువల్లీ ఒక మెయిన్ వ్యూ ప్రజెంట్ వచ్చి ఇది 1 2. దీంట్లో కలిపే వ్యూ ఏం చేశాడు, దాంట్లో భాగంగానే ఇక్కడ ఏం చేశాడు, చిన్న చిన్న వేరియేషన్ తీసుకున్నాడు చూసారా. 240 230 కూడా వెళ్ళింది ఆల్మోస్ట్. అది నాకు తెలుసు ఇక్కడ వరకు పక్క నా ప్రాఫిట్ బుకింగ్ ప్లేస్మెంట్ ఇది నా ప్రాఫిట్ బుకింగ్ ప్లేస్మెంట్. కానీ ఎందుకులే 20 రూపీస్ ప్రాఫిట్ చేయాలనే ఉద్దేశంతో ఇంతకుముందు నేను స్క్వేర్ ఆఫ్ చేశాను. ఇక్కడ పక్కా వెళ్ళాల్సిందే. సో ఒక సినారీ ఏంటంటే ఇది 1 2 ఇలా రావాలి ఖచ్చితంగా. ఇక్కడ వరకు పక్క వెళ్ళే అవకాశం ఉందన్నది నా అభిప్రాయం. ఎందుకు ఈ సినారియో ప్రకారం 1 2 దీనికోసం పక్క వెళ్ళాల్సిందే. దీనికోసం అక్కడికి వెళ్తే ఊరుకుంటాడా? ప్యానిక్లో భాగంగానే ఎక్కడికి వెళ్ళాల్సిందే, కాల్ వెళ్ళిపోతున్నాడు అనిపించడం కోసం, ట్రాప్ చేయడం కోసం. సో అందువల్ల నేను ఇన్ని రకాలుగా ఆలోచించి ఇంతకుముందు కాల్ తీసుకోవడం జరిగిందని చెప్పడం కోసం ఇవన్నీ డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఎందుకు ఇక్కడ కాల్ తీసుకోవడం జరిగింది అనే ఒక డౌట్ మీకు రావచ్చు. ఒక్కసారి మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్లీ నేను ప్లేస్మెంట్ కాల్ తీసుకోను, పుట్టుకుంటా. ఎందుకు తీసుకున్నాను నేను కాలు చిన్న మూమెంట్ కోసం అంటే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒక పెద్ద జర్నీ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, 5 మినిట్స్లో మీకు మంచి చాలా మంచి గ్రేవ్ స్టోన్ డోజీ, చాలా లాంగ్ జర్నీ, పుట్టు లాంగ్ జర్నీ తర్వాత 5 మినిట్స్లో మంచి గ్రేవ్ స్టోన్ డోజీ ఇచ్చాడు. That లోయర్లో బ్రేక్ కాలేదు. దీని మూమెంట్ అనేది కొంచెం ఖచ్చితంగా ఈ ప్లేస్మెంట్ వరకు ఉండే అవకాశం పుష్కలంగా ఉంది, ఈ గ్రేవ్ స్టోన్ డోజీ యొక్క మూమెంట్. సో అందువల్ల ఈ ప్రాసెస్లో మనకి మార్కెట్ అనేది ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను అక్కడ తీసుకోవడం జరిగింది. అదే మాదిరి ఉండుంటే కనుక ఇక్కడ చూడండి 230 క్రాస్ చేసింది. సో ఫ్రెండ్స్, మార్కెట్లో మన అనాలిసిస్ సరిగ్గా ఉండి పటిష్టంగా ఉన్నప్పుడు మన వ్యూ అన్నది ఎప్పుడూ ఫెయిల్ కాదు అనడానికి ప్రత్యక్ష సాక్ష్యంగా మీరు చూడవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ డౌన్ ట్రెండ్లో ఎందుకు నేను కాల్ కోసం వెయిట్ చేయవలసి వచ్చింది అనగా మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్తుంది చెప్పినట్టు అవుతుందా? పైకి వచ్చిందా? ఇలా వెళ్తాడు. 215లో ఉండాలి, కొంచెం పైకి వెళ్ళి కొంచెం మూమెంట్ ఇస్తూ ఉంటాడు, ప్రయాసం జరుగుతూ ఉంటుంది. 232కి వెళ్ళి చూశారు కదా, ఇంకా అలా పైకి వెళ్ళాల్సిందే. సో వెళ్ళాల్సిందే, ఇంకా కాన్ఫిడెంట్గా నేను ఉండను. ఎందుకు ఉండను అంటే అది వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, ఒక 20 రూపీస్ ప్రాఫిట్ నాకు వచ్చింది చాలు. మళ్ళీ వెళ్ళాడు అనుకోండి ఈ ప్లేస్మెంట్కి, ఇక్కడ నేను పుట్టు తీసుకుంటాను నేను, లేదంటే అలా వెయిట్ చేస్తూ ఉంటాను నేను. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ అనాలిసిస్ అనేది. ఈ రకంగా టెక్నికల్గా మనము మార్కెట్ని, చార్ట్ని టెక్నికల్గా క్యాండిల్స్తోనూ టెక్నికల్గా టూల్స్తోనూ అనాలిసిస్ చేసుకొని ఎక్కడ ఎంట్రీ ఇవ్వాలి, ఎక్కడ స్క్వేర్ ఆఫ్ చేయాలి, ఒకవేళ మన వ్యూ అన్నది మిస్ అయితే ఎక్కడ మనం లాస్ బుక్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ ఒక ప్లాన్ అనేది కంపల్సరీ మైండ్లో ఉండి మనం ట్రేడింగ్లోకి ఎంటర్ అయ్యామంటే ఫ్రెండ్స్ 97.6% ఆఫ్ the times మనము లాస్లు చూసే అవకాశం ఉండదు. ఎప్పుడైతే మెంటల్ స్టెబిలిటీ దెబ్బతిని పిచ్చి పిచ్చిగా ఏం అర్థం కాకుండా గుడ్లో చేల్లో పడి గుడ్డులాగా ఏం అర్థం కాక 100, 150, 200, 300 లాట్లు పెంచుకుంటూ యావరేజ్ చేద్దామనే ఉద్దేశంతో వాడు వ్యూ ఏంటో తెలియదు, ఇంట్రాడే ఏంటో తెలియదు, మెయిన్ ట్రెండ్ ఏంటో తెలియదు, తెలియకుండా మనం పెంచుకుంటూ ఉంటాం. దానివల్ల ఏమంటే వేలుకు వేలు అనకూడదు కానీ లక్షల్లో కూడా నష్టాలు సమర్పించుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేసి మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. మళ్ళీ ఒక మంచి ఒక మంచి ఎంట్రీ ఏదైనా దొరికితే మళ్ళీ ఒక లైవ్ ట్రేడ్ చేసి మీకోసం పెట్టే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ కూడా ఎడ్యుకేషన్ పర్పస్గా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. బట్ ఒకటి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి నా సలహా సూచన, దయచేసి ఎవరో చెప్పిన మాటలు, నాలాంటి వాళ్ళు చెప్పిన మాటలు వినేసేసి మార్కెట్లోకి ఎంటర్ అవ్వద్దు. తెలుసుకోండి, బాగా ఎడ్యుకేట్ కండి, బాగా తెలుసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తెలుసుకొని నేర్చుకున్న తర్వాత మీకు మీరుగా ఎంటర్ అవ్వండి తప్పితే దయచేసి ఎవరి మాటలు వినొద్దు, ఇంక్లూడింగ్ మీ, నా మాటలు కూడా వినొద్దు. మీకు అవగాహన కలిగిన తర్వాతనే మార్కెట్లోకి ఎంటర్ అవ్వండి. చాలా జాగ్రత్తగా ఉండండి, అంత ఈజీ కాదు. నేను నేర్చుకున్న సబ్జెక్ట్ని మాత్రం మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలి అన్న ఆనందంతో నేను మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. దీనే ప్రామాణికంగా తీసుకొని మీరు ఎంటర్ అయిపోయారనే ఉద్దేశంతో మాత్రం ఉండవద్దు. దయచేసి నేర్చుకోండి, నేర్చుకొని మీరు చేసుకోండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పనిసరి. చూసే వాళ్ళలో కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే నా ప్రతి ఒక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడుతున్నాను. ఆ లింక్ ఓపెన్ చేసి zero brokerage Kotak Neo demat zero brokerage మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు, అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. Thanks for watching. Until then, bye bye.